హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ Byri Venkatesham గారు ప్రెస్ మీట్ పెట్టారు. సో వివిధ అంశాలపైన ఈ రోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంది, ఆయన ఏ అంశాలపైన ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని మనం మరిన్ని విషయాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం వెంకటేశం గారు మనతో ఉన్నారు, విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టినారు. దాదాపు కొన్ని ఏళ్ల తరబడి నుండి ఎంబీఎస్సీ కులాల కోసం మీరు పోరాటం చేస్తున్నాను, వెనుకబడిన మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ గా మీరు వాళ్ళకి న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నారు. సో అది ఒక ఎంత తొలి దశకి చివరి ముగింపు దశకు వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఆ కులాలకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. సో ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటి ముఖ్యంగా?
ఇలా వాస్తవానికి గత 10 ఏళ్లలో కొత్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ గవర్నమెంట్ దళితుల విషయంలో ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో దళితుల విషయంలో కొంత చొరవ తీసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక అడుగు ముందుకేసిందని కూడా చెప్పచ్చు. ఎందుకంటే మేము చేస్తున్న పోరాటాన్ని గుర్తించి వారి మేనిఫెస్టోలో ఎస్సీ ఉపకులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం 57 కులాలకు అని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చింది. సో కాబట్టి ఇంకా కొన్ని పథకాలు కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అవి హామీలుగా మిగిలిపోకూడదు అనేటువంటిది మా యొక్క ఆందోళన, ఆవేదన. ఇలా చేవెళ్ళ డిక్లరేషన్లో వాళ్ళు చెప్పిన విధంగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామనేటువంటి హామీని వెంటనే అమలు చేయాలి. ఇలా రాష్ట్రంలో వందల సంఖ్యలో సమస్యలు ఉండొచ్చు. ఇలా ఈ వందల సమస్యలు ఒక ఎత్తు అయితే ఈ దళితుల్లో అత్యంత వెనుకబడ్డ కులాల యొక్క సమస్య ఒక ఎత్తు. ఇలా ఆ సమస్యలను అడ్డుపెట్టి ఈ మా సమస్య పరిష్కారం చేయడంలో మీరు అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తానటువంటి ఒక పెద్ద నమ్మకంతో ఇలా దాదాపు ఒక 15 నుంచి 20 లక్షల మంది జనాల ఈ కులాలందరం కూడా మీకు సపోర్ట్ చేసినాం. ఇలా మమ్మల్ని విస్మరిస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు గడిచిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ రాబోయే 2-3 సంవత్సరాలు అధికారం ఉంటుంది, తర్వాత ఏ పార్టీ వస్తుందో ఎన్నికల దాంట్లో చెప్పలేం. కాబట్టి ఈ ఉన్న 2 సంవత్సరాలైనా కానీ ఈ కులాల సమస్యల పరిష్కారం కోసం మీరు కృషి చేయాలని చెప్పేసి మేము ఇలా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దీని విషయంలో గతంలో ఒక ముఖ్యమంత్రిని కలిసే అవకాశం లేకుండే, కానీ ఈ ముఖ్యమంత్రి గారిని 2-3 సార్లు కలవడం జరిగింది. ఈ అంశంలో వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మాకు ఉన్నాయి 2-3 సమస్యలు అన్న, ఒకటి సర్టిఫికెట్లు ఒకటి కార్పొరేషన్ ఒకటి, ఈ భవనం కూడా ఒకటి నిర్మిస్తే మాకు పెద్ద కోరికలు ఏం లేవు. మొదటగా ఇవి చేస్తే కొంత మేము మెరుగుపడే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మంత్రుల ద్వారా కూడా ఆ దృష్టికి తీసుకుపోయినాం, మంత్రులకు కూడా చెప్పినాం.
పెద్దలు దామోదర రాజనరసింహ గారు కూడా దీని విషయంలో చాలా వరకు వాళ్ళు కృషి చేసిర్రు. కానీ ఏదేమైనా మా సమస్య పరిష్కరించినప్పుడు మాత్రమే మేము సాటిస్ఫై అవుతాం. ఇలా వినతి పత్రాలకు లేకపోతే ఏదో ఫోటోలు దిగడానికో పరిమితం అయితే మళ్ళా ఇంకా 30 ఏళ్ళు 15 ఏళ్ళు కొట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. ఇలా పోరాడవలసిన పరిస్థితి ఏమున్నది? అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి మీకుంటే 5 నిమిషాల పని కాదు. సో ఇన్ని వేల కోట్లు ఖర్చు అయ్యేటువంటి సమస్య కాదు. కుల ధృవీకరణ పత్రాలను తహసీల్దార్ ఇవ్వడానికి ఏం పెద్ద వేరే దేశం నుంచి అప్పులు తీసుకురావాల్సిన అవసరం లేదు, జీవోలు మార్స్తే సరిపోతుంది. సో దాన్ని ఏం జరుగుతుంది అనేటువంటి గ్రౌండ్ లెవెల్లో మనం పిలిచి చర్చిస్తే చాలా ఏడా అన్యాయం జరుగుతుందో దాన్ని సవరణ చేస్తే సరిపోయేది. ఆ ఒక్క చిన్న పని చేయకుండా మా వాళ్ళు ఆ పత్రాలకు దూరం అయిపోయి, చదువుకు దూరం అయిపోయి, ఇలా మాకు అన్యాయం జరుగుతుంది రోడ్లు వెంబడ పట్టుకొని తిరిగి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏంది? సో మీరు దృష్టి పెడితే ఇలా మాకు ఒక శాఖకు మంత్రి కూడా నిన్న మొన్న అపాయింట్ అయ్యింది. ఇలా అడ్డూరు లక్ష్మణ్ గారు ఎస్సీ వెల్ఫేర్ శాఖకు వచ్చారు. వారన్నా ఈ సమస్యను పట్టించుకొని ఇలా వెంటనే ఇలా ఆ సమస్యను ఒక క్యాబినెట్ ఆ సమస్య చర్చించి మా కార్పొరేషన్ కానీ సర్టిఫికెట్లు కానీ ఇప్పించాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఏ అంశాలపైన పెట్టడం జరిగింది?
ముఖ్యంగా 3 అంశాలే మేము పెట్టుకున్నాము. ఇలా వర్గీకరణ అంశం అనేటువంటిది ఒక పక్క జరిగింది. ఆ వర్గీకరణ ఫలాలు విద్యాపరంగా అందవలసిన అంతాయి. అది ఒక 5-10% మాత్రమే దానివల్ల లబ్ధి పొందే అవకాశం ఉంది. మిగతా 90% ఇలా స్థానిక సంస్థల్లో ఎన్నికలు రాబోతున్నాయి, అందులో రాజకీయ అధికారం రావాలి. అదేవిధంగా మా వాళ్ళకి అందరికి కూడా పథకాలు ప్రకటిస్తున్నారు కానీ అవి ఏవి కూడా మా దాకా రావట్లేదు. ఇవి రావాలంటే మాకు సపరేట్ కార్పొరేషన్ ఉండాలి. సో మీరు ఇచ్చిన హామీ మేరకు, చేవెళ్ళ డిక్లరేషన్ లో మీరు ఇచ్చిన హామీ మేరకు ఎస్సీ 57 కులాలకు సపరేట్ కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేసి మా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల నుంచే నిధులు ఇవ్వండి, వేరే కాడికి అవసరం లేదు. మా నిధులను మీరు ఇలా వేరే జనరల్ ఫండ్ కు కేటాయిస్తే జనరల్ ఫండ్లకు కేటాయించకుండా అందులో నుంచే మా ఫండ్స్ మాకు ఇవ్వండి, మా అభివృద్ధికి మేము పని చేసుకుంటాం. సో ఆ దిశగా మీరు ప్రభుత్వం వెంటనే పనిచేయాలని చెప్పి కోరుతున్నాం.
సో ఇప్పుడు 57 కులాలకు సంబంధించి ఒక కార్పొరేషన్ చేయాలని అంటున్నారు. సో మొత్తము ఈ 57 కులాలకు సంబంధించి జనాభా ఎంత ఉంటుంది, ఎన్ని కులాలు వస్తాయి? ఇప్పుడు వర్గీకరణ అనే అంశం ఆల్రెడీ అయిపోయింది. ఆ వర్గీకరణలో ఏబీసీగా చేయడం జరిగింది. సో దాంట్లో ఏ కేటగిరీకి వచ్చింది?
ఇప్పుడు ఇక్కడ వర్గీకరణ విషయానికి వచ్చేవారికల్లా వీళ్ళందరూ కావాలనుకున్నారు, ఆ సమస్య పరిష్కారం కావాలనుకున్నారు కాబట్టి మేము కూడా సహకరించాం. కానీ ఇలా 1, 2, 3 గ్రూపులుగా విభజించారు. గ్రూప్ 1లో 15 కులాలు పెట్టిండ్రు. గ్రూప్ 2లో మాదిగలతో పాటు 17 కులాలు ఉన్నాయి, మొత్తం 18 కులాలు ఉన్నాయి. గ్రూప్ 3లో మాలలతో పాటు 26 కులాలు ఉన్నాయి. మళ్ళీ మీరు కార్పొరేషన్ల విషయంలో మీరు అన్నట్టుగా కొంతమంది ప్రచారం చేస్తా ఉన్నారు. గ్రూప్ 1, 2, 3 ప్రకారం కార్పొరేషన్లు ఇస్తే మళ్ళా గ్రూప్ 2లో గ్రూప్ 3లో ఉన్న కులాలు మళ్ళా అణచివేతకు గురవుతాయి. మా పోరాటం అంతే ఏంది, మా వర్గీకరణ విషయంలో కూడా మేము కోరుకున్నది ఏంది, మాలా మాదిగలను వేరే పెట్టండి, మిగతా 57 కులాలను వేరే పెట్టండి అని అన్నాం. కానీ ఇవాళ మళ్ళా 3 గ్రూపులలో పెట్టేసారు. సరే, అది విద్య వరకు పరిష్కరించుతున్నాం అనుకున్నాం. మా అభివృద్ధి విషయంలో మరి మాకు సపరేట్ గా న్యాయం చేయాలి కదా. అప్పుడు హామీ ఇచ్చారు, వర్గీకరణ అయిపోని మీ వెంటనే మీ సమస్య పరిష్కారం చేస్తాం, ఇది పెద్ద సమస్య కాదు, 5 నిమిషాలు అయిపోతుంది అని చెప్పి చెప్పిన వాళ్ళు కార్పొరేషన్ విషయంలో ఎందుకు డైలామాలా చేస్తున్నారు, ఎందుకు దాని మీద చర్చ చేస్తున్నారు? ఇట్లా గ్రూప్ 1, 2, 3 ఎందుకు పెడతాము, ఇట్లా పెడతాం, అట్లా పెడతాం. 57 కులాలు వెనుకబడ్డ కులాలకు సపరేట్ గా పెట్టండి. ఇందులో ఏ ఒక్క కులానికి సపరేట్ ఇచ్చినా మిగతా అన్ని కులాలకి ఇవ్వాల్సి వస్తుంది. అదే 1, 2, 3 గ్రూప్ల వారికి ఇచ్చినా కానీ మిగతా కులాలన్నీ కొలాప్స్ అయిపోతాయి ఆ 2 కులాల మీద. అట్లా కాకుండా సపరేట్ 57 కులాల కార్పొరేషన్ మాత్రమే ఏర్పాటు చేయాలి అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. సో దీని విషయంలో మంత్రులు, ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలి.
సో ఇది మొత్తానికైతే 57 కులాలకి సంబంధించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జరగబోయే స్థానిక ఎన్నికల్లో మాకు అవకాశం కల్పించాలి. అదేవిధంగా ఏదైతే కుల ధృవీకరణ పత్రం ఆర్డీఓ ఇస్తున్నాడో ఆర్డీఓ నుండి ఎంఆర్ఓ ఇయ్యాలని చెప్పేసి కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సతీష్ మందుల, సోమాజీ.